Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఒక పూర్తి అవగాహన విద్యార్థుల్లోనూ తల్లిదండ్రుల్లోనూ కల్పించడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు పాలీసెట్ సంబంధించినటువంటి కౌన్సిలింగ్ జరుగుతున్నాయి. At the same time intermediate యొక్క అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. సో చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ఏంటి అంటే, మా బాబుని కానీ పాపను కానీ ఇంటర్మీడియట్లో జాయిన్ చేపిస్తే ఎలా ఉంటుంది, లేదా పాలిటెక్నిక్ జాయిన్ చేయించడం బెటరా అనేటువంటి డౌట్ అనేది అడుగుతున్నారు మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కూడా. సో వీళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ కోసం ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్కి ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. సో మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, ఎందుకంటే మీకు మీ యొక్క కెరీర్ మొత్తం కూడా మీకు ఇది ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. So coming to the video, మీకు ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే మేజర్గా ఇది ఇంటర్మీడియట్ వచ్చేసరికి మీకు టూ ఇయర్స్ పాటు చదువుతారు, టూ ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుంది, రెండు సంవత్సరాలు. ఓకే, పాలిటెక్నిక్ వచ్చేసరికి మ్యాక్సిమం త్రీ ఇయర్స్ ఉంటుంది. కొన్ని కోర్సెస్ అంటే industrial related, ceramic technology, metallurgy అలాంటి కొన్ని courses three and half years ఉంటుంది. ఓకే, ఇక్కడ మీకు డిఫరెన్స్ ఇది ఇది ఒక డిఫరెన్స్. ఇదేమో టూ ఇయర్స్ ఉంటుంది, పాలిటెక్నిక్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. అయితే దేని ఇంపార్టెన్స్ దానిదే. ఇంటర్మీడియట్ యొక్క ఇంపార్టెన్స్ ఇంపో ఇంటర్మీడియట్కి ఉంది, పాలిటెక్నిక్ యొక్క ఇంపార్టెన్స్ పాలిటెక్నిక్ ఉంది. కానీ మీ యొక్క స్టూడెంట్ యొక్క మైండ్ సెట్ని బేస్ చేసుకోండి, మీ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ బేస్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, అది two years, three and half years. దీంట్లో థియరిటికల్ సబ్జెక్ట్స్ అంటే English, maths, physics, chemistry regular సబ్జెక్ట్సే ఉంటాయి. ఎంపీసీలో పన్నెండు సబ్జెక్టులు ఉంటాయి. అదే పాలిటెక్నిక్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ట్వంటీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా అని చెప్పి మీరు భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. Okay, three and half years three years ఉంటుంది కాబట్టి సబ్జెక్ట్స్ పెరుగుతాయి. సెమిస్టర్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడ మీకు. ఇక్కడ ఏంటి అంటే టూ ఇయర్స్ కూడా one year plus one year two years ఉంటుంది. త్రీ ఇయర్స్లో వన్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఒక ఎగ్జామ్ జరుగుతుంది, సెకండ్ ఇయర్లో మళ్ళీ సిక్స్ మంత్స్కి ఒక ఎగ్జామ్ జరుగుతుంది. అంటే రెండు సెమిస్టర్స్ ఉంటాయి. నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఉంటుంది, థర్డ్ ఇయర్ ఉంటుంది. థర్డ్ ఇయర్లో సిక్స్ మంత్స్, నెక్స్ట్ ఇంకొక సిక్స్ మంత్స్, అంటే సెమిస్టర్ వైజ్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ థియరీ సబ్జెక్ట్స్ ట్వెల్వ్, ఇందులో ట్వంటీ ఫోర్ ఉంటాయి. నెక్స్ట్ ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ అంటే ల్యాబ్స్, ఇంటర్మీడియట్లో ఓన్లీ రెండే రెండు ల్యాబ్స్ ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ. అదే పాలిటెక్నిక్ వచ్చేసరికి ల్యాబ్ సబ్జెక్ట్స్ అంటే ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ పదహారు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్లో ఐదు సబ్జెక్టులు ఉంటాయి, థర్డ్ సెమ్లో నాలుగు ఉంటాయి, ఫోర్త్ సెమ్లో నాలుగు ల్యాబ్స్ ఉంటాయి, ఫిఫ్త్ సెమ్లో మూడు ల్యాబ్స్ ఉంటాయి. ఓకే, ఇవి టోటల్గా పదహారు ల్యాబ్స్ అయితే ఉంటాయి. అంటే ఏమవుతుందంటే పాలిటెక్నిక్ వచ్చేసరికి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. థియరిటికల్ సబ్జెక్ట్స్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి, ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ సిక్స్టీన్ ఉన్నాయి. టోటల్గా వచ్చేసరికి మీకు ఫార్టీ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏంటి అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఫిజిక్స్. ఇక్కడ ఇంటర్మీడియట్లో ఏంటి అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇన్డెప్త్గా వెళ్తారు, అంటే బాగా డీటెయిల్డ్గా వెళ్తారు. అది ఇంజనీరింగ్కి యూజ్ అవుతుంది. ఇక్కడ కూడా ఇప్పుడు ఉన్నటువంటి రేస్ లేటెస్ట్ సిలబస్ బేస్ చేసుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ఉంటాయి. ఓకే, ఇంటర్మీడియట్తో పోల్చుకుంటే ఇన్డెప్త్ ఉండదు, ఒక మ్యాథ్స్ మాత్రమే ఇన్డెప్త్గా వెళ్తారు. నెక్స్ట్ రిమైనింగ్ అన్నీ కూడా మీరు ఏ బ్రాంచ్ అయితే తీసుకుంటారో ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఇన్ డీటెయిల్గా వెళ్తారు. నెక్స్ట్ ఇంటర్మీడియట్లో మీరు ఎలాంటి ప్రాజెక్ట్ వర్క్ కూడా చేయరు. అదే పాలిటెక్నిక్ వచ్చేసరికి మీరు ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయే లోపు ఒక ప్రాజెక్ట్ అనేది చేయాలి. ఆ ప్రాజెక్ట్కి హండ్రెడ్ మార్క్స్ అనేది ఉంటుంది. అంటే మీరు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏదైతే నేర్చుకున్నారో ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్తో ఒక ప్రొడక్ట్ అనేది మీరు తయారు చేయగలిగే విధంగా సిలబస్ అనేది ఉంటుంది. కాలేజెస్ కూడా అలానే మిమ్మల్ని తయారు చేస్తారు. కాబట్టి పాలిటెక్నిక్ ఫైనల్ ఇయర్లోకి వచ్చేసరికి ఒక ప్రాజెక్ట్ వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్లో మీరు ఎలాంటి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అదే పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి మీరు సిక్స్ మంత్స్ పాటు ఏదైనా ఒక ఇండస్ట్రీలో ఒక ట్రైనింగ్ అనేది చేయాల్సి వస్తుంది. అంటే మీకు త్రీ ఇయర్స్ అని చెప్పాం కదా, ఈ త్రీ ఇయర్స్లో జస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్సే మీరు చదువుకుంటారు. మిగతా సిక్స్ మంత్స్ కూడా ఒక కంపెనీలో మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. మీరైనా కంపెనీ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా కాలేజ్ అయినా కానీ ఆ కంపెనీ ఏది అనేది డిసైడ్ చేసి మిమ్మల్ని అక్కడికి ట్రైనింగ్కి పంపించడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అయిపోతే సరిగ్గా నేర్చుకుంటే మీకు వెంటనే జాబ్ అనేది రావడం జరుగుతుంది. Okay, next entrance exam for B Tech. Intermediate తర్వాత మీరు హైయర్ ఎడ్యుకేషన్కి ఇంజనీరింగ్కి వెళ్ళాలి అనుకుంటే, బీటెక్కి వెళ్ళాలి అనుకుంటే ఈఏపీ సెట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తుంది. అంటే ఎంసెట్ అనమాట. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఈ యొక్క ఎంట్రన్స్ అనేది రాస్తాం. అదే బీటెక్ ఇక్కడ పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్తో బీటెక్ చేస్తే అది ఫోర్ ఇయర్స్ కోర్స్ అనమాట. అదే బీటెక్ పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత కనుక బీటెక్ జాయిన్ అవ్వాలి అంటే ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తారు. ఈసెట్ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. ఈ ఈ ఈసెట్ ద్వారా మీరు బీటెక్ జాయిన్ అయితే మీకు త్రీ ఇయర్స్ కోర్స్ అనమాట బీటెక్ అనేది. అంటే ఇక్కడ ఏంటి, intermediate two plus four six years పడుతుంది ఇంజనీరింగ్ కంప్లీట్ అవడానికి. ఇక్కడ కూడా పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ ప్లస్ ఇది three plus three six years అవుతుంది ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వడానికి. సో ఏదైనా ఒకటే, కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఇంజనీరింగ్ చేయాలి అంటే. ఏదర్ ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ, సాఫ్ట్వేర్ కా సిఎంఈ అవ్వచ్చు, కంప్యూటర్ సైన్స్ అవ్వచ్చు, లేదా ఈసీ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, సివిల్ అవ్వచ్చు. ఇక్కడ ఇంజనీర్ అనేవాడు ఇప్పుడు కూడా ప్రాక్టికల్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈ యొక్క ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే మీకు ఈజీగా జాబ్స్ రావటం జరుగుతుంది. నెక్స్ట్, మీరు ఇంటర్మీడియట్ మాత్రమే కంప్లీట్ చేశారు, బీటెక్ వెళ్ళలేదు అంటే జాబ్ ఆపర్చునిటీస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. అదే మీరు పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోతే మీకు చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఏ బ్రాంచ్ చదివితే ఎలాంటి జాబ్స్ వస్తాయి, ఏ ఏ బ్రాంచ్లో ఎలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్ఆర్బి కానీ, ఆర్ఆర్బి సంబంధించినటువంటి జాబ్స్, ఏపీపీఎస్సి, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అంటే B H E L, O N G C, N T P C power plants, next private industries. Private industries అంటే మన కంపెనీస్ ఉంటాయి కదా, ప్రైవేట్ కంపెనీస్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలాంటి వైజాగ్ ఇలాంటి సిటీస్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఇండస్ట్రీస్, స్టీల్ ప్లాంట్స్ అలాంటివి ఉంటాయి. అవన్నీ కూడా ఆ జాబ్స్ అన్నీ కూడా పాలిటెక్నిక్ చదివితే మనకి ఆ జాబ్స్ రావటం అనేది జరుగుతుంది. మీరు బీటెక్ వెళ్ళకపోయినా ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏంటి అంటే మీరు బీటెక్ చేస్తేనే జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి మీరు ఓన్లీ పాలిటెక్నిక్తో కూడా జాబ్ జాబ్ పొంది బై ఎక్స్పీరియన్స్ ప్రమోషన్స్తో మీరు హయ్యర్ లెవెల్కి వెళ్ళొచ్చు అనమాట. సో ఇది ఇంటర్మీడియట్ వర్సెస్ పాలిటెక్నిక్. ఇంకోటి ఏంటి అంటే ఈ ఇది ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది మీకు. త్వరగా జాబ్ రావాలి అనుకుంటే కనుక పాలిటెక్నిక్ అనేది నా ఒపీనియన్ ప్రకారం సజెస్టబుల్. ఓకే, నాకు లేట్ అయినా పర్వాలేదు, నేను బీటెక్ చేసుకుంటాను అనుకుంటే మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళాలి. అయితే ఏంటి అంటే పాలిటెక్నిక్ ఇంటర్మీడియట్ గురించి ఇది. ఇంకా ఏమైనా సందేహాలు, ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time పాలిటెక్నిక్లో A branch తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ ఉంటే కనుక మన ఛానల్లోనే కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. అంటే ఏ బ్రాంచ్, ఈసీ బ్రాంచ్ ఎలా ఉంటుంది, ట్రిపుల్ ఈ ఎలా ఉంటుంది, మెకానికల్ ఎలా ఉంటుంది అనేటువంటిది చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.